హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే సండే రోజు ఉన్నటువంటి vlog అండి. సండే రోజు మార్నింగ్ టు ఈవినింగ్ దాకా రొటీన్ అయితే వస్తూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే వాటర్ ఫాల్స్కి అయితే కూడా వెళ్తాము. అది కూడా అయితే వీడియోలో కంటిన్యూగా వస్తూ ఉంటుంది. ఎక్కడైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా బాగుంటుంది. మామండూర్ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తామండి ఈరోజు మార్నింగ్ అయితే. ఇంకా నేను మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే నిద్రలేచి ఇంటి ముందరంతా క్లీన్ చేసి ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే మార్నింగ్ మాకు తినడానికి అయితే టిఫిన్కి అయితే పూరి చికెన్ గ్రేవీ అయితే చేశానండి. ఇంకా ఇంకా చేసేసి మేమైతే తినేసి అయితే ఇంకా మామండూరుకి అయితే నేను, మా ఆయన, మా పిల్లలు అయితే బయలుదేరామండి. ఇంకా బయలుదేరి వెళ్తూ ఉన్నాము. ఇంక బండిలో అయితే వెళ్ళాము. అట్లా గ్రీనరీగా చాలా బాగుందండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము వచ్చామండి. ఇంకా మా అమ్మ వాళ్ళది కూడా మినీ హోమ్ టూర్ అయితే మీకు చూపిస్తాను. ఈసారి అయితే బాగా నీట్గా అయితే నాకు మాకు టైం లేదండి చూపించడానికి. ఇంకా అందువల్ల అయితే ఈ ముందర ఉన్నటువంటివన్నీ కూడా నేనైతే చూపించాను. ఎలా ఉంది ఏంటనైతే కూడా ఒక చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా కింద అయితే మెట్ల కింద అయితే బాత్రూమ్ అయితే ఒకటైతే వచ్చింది. ఇంకా మెట్ల కిందకి ఇక్కడ ఎదురుగా అయితే ఒక మా అమ్మ అయితే డ్రెస్సింగ్ టేబుల్ అయితే పెట్టుకుంది. ఇంకా ఇదైతే మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి అయితే లోపలికి అయితే వెళ్ళాలి. ఇంకా లోపలికి వెళ్తే ఇటువైపు అయితే దివానా సెట్స్, సోఫా చైర్స్ అయితే ఆ పక్క అయితే వేసి పెట్టింది అమ్మ హాల్లో అయితే. ఇంకా అట్లాగే ఎదురుగా అయితే వెళ్తే ఇంకా పూజా మందిరం అయితే ఉంటుందండి. అమ్మ అయితే నీట్గా పూజ రూమ్ అంతా కూడా క్లీన్ చేసుకుని దీపం అయితే పెట్టుకుంది. నాన్న శబరిమలైకి అయితే వెళ్ళి ఇంక ఈ రోజు అయితే వచ్చాడండి. ఇంకా అక్కడి నుంచి అయితే ప్రసాదాలన్నీ కూడా తెచ్చాడు. ఇంకా అవన్నీ కూడా అమ్మ పెట్టి పూజ అయితే చేసుకోంది మార్నింగు. ఇదైతే మా అమ్మ నాన్న ఉన్నటువంటి ఫోటో, నేను మా తమ్ముడు ఉన్నటువంటి మా ఫ్యామిలీ ఫోటో అండి. ఇక్కడైతే టీవీ అయితే ఉంటుంది. టీవీకి ఎదురుగా అయితే డైనింగ్ టేబుల్ అయితే వేసి పెట్టారు. ఇటువైపు అయితే ఒక బెడ్రూమ్ ఉంటుంది, పైన ఒక బెడ్రూమ్ ఉంటుందండి మిది పైన. ఇంకా ఇలాగే వస్తే ఈ పక్కకైతే కిచెన్ అయితే ఉంటుంది. అమ్మ మార్నింగ్ అయితే వంట చేస్తూ ఉంది. ఇంకా మేము వస్తామనేసి అయితే మా అమ్మ చూడండి చాలా నీట్గా కిచెన్ కానీ అన్నీ క్లీన్గా పెట్టుకుంది. చాలా మెయిన్ నీట్గా మెయింటైన్ చేస్తుంది. ఇంకా ఉండమ్మ నిన్ను కూడా వీడియోలో వీడియో తీస్తానంటే అందుకు నవ్వుతుంది, ఎందుకమ్మా వీడియో అనేసి. ఇంకా అమ్మ వంట చేస్తూ ఉంటే నేనైతే వీడియో అయితే తీసానండి. ఇంకా మేమైతే మాకు టైం అవుతుందమ్మా ఇప్పుడు తినడానికి తినడానికి అయితే మాకు టైం అయితే లేదు. ఇంకా అక్కడికైతే వెళ్ళి ఇంకా చూసుకొని ఇంకా ఆ తర్వాత ఆకలి వేస్తే తింటాము అనేసి అయితే చెప్పి ఇంకా నేను, మా ఆయన, మా పిల్లలు, ఇంకా మా తమ్ముడు కూతురు అయితే ఉంది షణ్ముఖప్రియ, అమ్మాయిని అయితే పిలుచుకొని నేను మా ఆయన పిల్లలైతే ఇంకా బయలుదేరామండి. చాలా రోజులుగా అయితే రావాలని అనుకుంటూ ఉన్నాము, మాకైతే టైం కుదరలేదండి. అందువల్ల ఇంక ఈ రోజు అయితే ఇంక మా పిల్లల్ని అయితే పిలుచుకొని అయితే వచ్చాము. ఇక్కడికైతే మేము చిన్నప్పుడు అయితే అప్పుడప్పుడు వెళ్తూ ఉండేవాళ్ళం, నేను మా తమ్ముడు మా ఫ్రెండ్స్ అంతా కూడా. చాలా ఏండ్లు అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు ఈ మధ్య వర్షాలు అయితే ఫుల్గా వర్షాలు పడుతూ ఉన్నాయని అయితే ఇంకా అమ్మ ఫోన్ చేసి చెప్పింది, విపరీతమైన వాటర్ అయితే వెళ్తుంది, ఇంకా రామ్మ పిల్లల్ని కూడా తొడుకొని వచ్చి అయితే చూపించు అనేసి అంటే ఇంకా అందువల్ల మా పిల్లల్ని అయితే పిలుచుకొని అయితే ఈ రోజు అయితే నేను సండే రోజు అయితే వచ్చాను. ఇంకా వచ్చి ఇక్కడైతే ఎక్కడెక్కడ ఉండే వాళ్ళ అందరూ కూడా ఫ్యామిలీస్తో అయితే ఇక్కడికి వచ్చి ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారండి సండే అట్లాంటప్పుడు అయితే. ఇంకా చూడండి ఇక్కడ బండ్లు అయితే ఎలా ఉన్నాయో చూడండి, కార్లు అయితే చాలా మంది వస్తారు. అస్సలు ఏం భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఈ ఫారెస్ట్లో చాలా బాగుంటుంది. ఇక్కడైతే టికెట్స్ అయితే తీసుకుని అయితే పైకి అయితే వెళ్ళాలి.
ఇక్కడ చూడండి, ఫ్యామిలీతో అయితే వచ్చి ఇక్కడే ఫుడ్ అయితే చేసుకొని తినేసి ఫుల్గా అయితే ఎంజాయ్ చేసేసి ఈవినింగ్ అలా వెళ్తూ ఉంటారండి. మార్నింగ్ అయితే వచ్చేసి ఈవినింగ్ వెళ్తూ ఉంటారు. ఇంకా పిల్లల్ని పిలుచుకొని అయితే వస్తే వాళ్ళు కూడా అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తారండి. ఇక్కడ చాలా బాగుంటుంది ఈ వాటర్ ఫాల్స్ అయితే. చూడండి, ఫ్యామిలీస్తో వచ్చి వంట చేసుకొని ఇక్కడే తినేసి ఈవినింగ్ అలా వెళ్తారు. వాళ్ళకి ఆ హ్యాపీనెస్ చాలా బాగుంటుంది. ఇంకా అందువల్ల అయితే మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. తిరుపతికి దగ్గరగా ఉండే వాళ్ళకైతే ఇదైతే తెలుస్తుంటుంది మామండూర్ వాటర్ ఫాల్స్ అయితే. ఇంకా కింద అయితే టికెట్ అయితే తీసుకోవాలి. మాది ఈ ఊరే కాబట్టి, మామండూరు కాబట్టి మాకైతే టికెట్ అవసరం లేదండి. ఇంకా మా పిల్లలతో అయితే నేనైతే పైకి అయితే వచ్చేసాను. ఇంకా వచ్చి ఇంకా పిల్లల్ని అయితే హాయ్ అని చెప్తూ హాయ్ అని చెప్పమంటుంటే వాళ్ళు వెళ్తూ ఉన్నారు. హాయ్ చెప్పేసి అయితే వాళ్ళు ఫుల్ ఎంజాయ్మెంట్లో ఉన్నారండి. ఇక్కడ వాటర్ ఫాల్స్లో ఎట్లా మునగదాము, ఎక్కడ ఆడుకుందాము, ఇవన్నీ అయితే ఇంక పిల్లలు ఆ మూడ్లో అయితే ఉన్నారు. ఇంకా వాళ్ళైతే ఇంకా ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మా ఇద్దరు పిల్లలు, ఈ పాప అయితే మా తమ్ముడు కూతురండి. ఇంకా వాళ్ళ ముగ్గురు అయితే వెళ్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడైతే వెళ్ళే కొద్దీ వెళ్ళే దారిలో అయితే ఈ విధంగా గెస్ట్ హౌస్ అయితే ఉంటాయండి. మనం బయట నుంచి వచ్చే వాళ్ళకైతే ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా ఇక్కడ గెస్ట్ హౌస్లు కూడా ఉంటాయి రెస్ట్ తీసుకోవడానికి కూడా. అంటే ఇది ఆన్లైన్లో మనం బుక్ చేసుకోవాలండి. బయట వాళ్ళైతే ఆన్లైన్లో బుక్ చేసుకుంటే హరిణి అనేసి ఆన్లైన్లో ఉంటుంది. దాని ద్వారా మనం అయితే ఇక్కడైతే బుక్ చేసుకోవచ్చు బుక్ చేసుకోవచ్చండి. ఇంకా బుక్ చేసుకొని ఇక్కడికి వచ్చి ఫ్యామిలీతో ఎంజాయ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదండి. ఇంకా వాళ్ళు కూడా ఇబ్బంది పడే అవసరం లేకుండా ఇక్కడ ఆన్లైన్లో మనం బుక్ చేసుకోవచ్చు. ఇంకా మేమైతే ముందుకైతే వస్తూ ఉన్నాము పైకి అయితే. ఇంక పిల్లల్ని అయితే పిలుచుకొని ఇంకా పైకి అయితే వచ్చేసామండి. ఇది మేము చిన్నప్పుడు అయితే బంగ్లా అనేవాళ్ళము, ఫారెస్ట్ బంగ్లా. ఇంకా ఇది ఇప్పుడు చాలా ఏళ్ళ తర్వాత నేను ఇప్పుడు మళ్ళీ చూస్తూ ఉన్నాను. ఇంక చాలా డెవలప్ చేశారండి మామండూర్ వాటర్ ఫాల్స్ అయితే. ఈ మధ్య చాలా డెవలప్ అయిపోయింది. ముందైతే ఈ విధంగా లేదు చాలా వరకు, ఇప్పుడు చాలా డెవలప్ చేశారండి. ఇక్కడైతే పైకి ఎక్కిన తర్వాత పిల్లలైతే ఆడుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. మనకి వాళ్ళ వాళ్ళకి మనం పెద్ద పెద్దవి ఏం సంతోషాలు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఇలాంటి చిన్న చిన్న సంతోషాలను ఇస్తేనే చాలు, వాళ్ళు చాలా సంతోషపడిపోతారు. ఇలా పిల్లలు అయితే చాలాసేపు అయితే పైన ఆడుకుంటూ ఉన్నారండి. ఇంకా ఆడుకొని ఇంకా ఆ తర్వాత అయితే మేము కిందికి అయితే బయలుదేరుతాం వాటర్ ఫాల్స్కి అయితే అనేసి. ఇంకా పిల్లలకైతే కొద్దిసేపు అయితే మేము టైం ఇచ్చాము, ఈ టైంలో ఆడుకున్నాను ఇంకా ఆ తర్వాత మనం అయితే కిందికి అయితే వెళ్దాం అనేసి అయితే. ఇంకా ఆ లోపల పిల్లలు అయితే ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటూ ఉన్నారు వాళ్ళ ముగ్గురు అయితే. ఇంకా ఆడుకొని ఇంకా ఆ తర్వాత అయితే మేము బయలుదేరామండి. బావికాడ లైన్ అనే ఒకటి వస్తుంది, బోర్డు పెట్టుంటారు. అక్కడి నుంచి అయితే మనం కిందికైతే వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళాలి. అక్కడి నుంచి అయితే మేము దిగేసి ఇంకా కిందికైతే వస్తూ ఉన్నాము. చూడండి గ్రీనరీ ఎలా ఉందో చూడండి. అసలు ఈ గ్రీనరీ, ఈ వాటర్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే వెదురు అయితే చాలా బాగుంటుంది. ఈ వెదురు అయితే వెదురు దగ్గర లోపల నుంచి అయితే వాటర్ అయితే అక్కడక్కడ వెళ్తూ ఉంటాయండి. చూడ్డానికైతే చాలా బాగుంటుంది. ఫోటోషూట్ అట్లాంటివి అయితే కూడా చాలా బాగుంటాయండి. ఈ వాటర్ అయితే అడవిలో అక్కడక్కడ మూలికలు అవన్నీ ఉంటాయి కదండి, శేషాచలం అడవుల్లో నుంచి అయితే వస్తూ ఉంటాయి. ఈ వాటర్ అయితే చాలా క్లీన్గా నీట్గా అసలు ఎలా వస్తుందో చూడండి, చాలా బాగుంది వాటర్ అయితే.
ఇంకా మా పిల్లలతో అయితే వచ్చి ఇంకా నేను ఇక్కడి నుంచి అయితే ఆ పక్కకైతే దాటుకోవాలి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది పోయే దారిలో అయితే. ఇంకా అదైతే దాటుకొని అయితే మేము ఇక్కడికైతే ముందుకైతే వస్తూ ఉన్నాము. నాకు చాలా రోజులుగా కోరికండి వెళ్ళాలి వెళ్ళాలని అయితే. ఈ మధ్య వాటర్ విపరీతంగా వెళ్తూ ఉంది. ఇంకా అందువలన అయితే ఇంకెలా మా పిల్లల్ని అయితే పిలుచుకొని ఇంక వాళ్ళు కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తారనేసి ఇంక ఈ సండే అయితే నేను ఇలా ప్లాన్ చేస్తాను వెళ్దామని అయితే. ఇంకా ఇది వీడియో కూడా మన ఫో మన యూట్యూబ్ ఛానల్లో అయితే ఉంటుంది కాబట్టి ఇంకా అలాగే వీడియో తీసుకుందామని అయితే వెళ్ళానండి. నాకు చాలా ఇష్టము ఇట్లా ఫోటోషూట్స్ ఇట్లాంటివన్నీ కూడా నాకు చాలా ఇష్టం అండి. వెళ్ళి ఈ విధంగా ఎంజాయ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టము. ఇంకా అలాగైతే వీడియోస్ ఫొటోస్ అవన్నీ తీసుకుంటా కూడా మేము ముందుకైతే వెళ్తూ ఉన్నాము. ఇంకా పిల్లలతో అయితే చుట్టూ అయితే వెదురైతే వెదురు ఉంటుందండి. ఇంకా వెదురు పొదలో నుంచి అయితే మనం ముందుకైతే వెళ్ళాలి. ఇంకా కొద్దిసేపు కొద్ది దూరం అయితే మనం నడచాలండి. వర్షం పడింది కదా, ఎక్కడ చూసినా అయితే జారుతూ ఉంది, చూసి అయితే వెళ్ళాలి. ఇంకా చూసుకొని అయితే నిదానంగా వెళ్ళి ఇంకా ఇంకా ఫైనల్లీ అయితే మేము వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా వచ్చేసి ఇక్కడైతే అసలు వాటర్ చూడండి ఎలా ఉందో, గ్రీన్గా చాలా బాగుంది. ఇక్కడికైతే కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు వీళ్ళు చాలా వరకు వస్తూ ఉంటారు. డ్రింక్ చేసే వాళ్ళు అయితే చాలా మంది వస్తూ ఉంటారండి. ఇంకా ఇక్కడైతే ఈ మధ్య ఒక అబ్బాయి అయితే చనిపోయాడంట, కాలేజ్ అబ్బాయి అయితే అక్కడ. అందువలన అయితే అక్కడ రెడ్ క్లాత్ అయితే కట్టి పెట్టారు. ఇంకా అక్కడ మేము వెళ్ళకుండా ఇంకొంచెం ముందుకైతే వెళ్ళి ఇంకా అక్కడైతే మేమైతే వాటర్లో అయితే మునిగామండి. అంటే ఫ్రెండ్స్తో అలా వచ్చిన వాళ్ళు డ్రింక్స్ చేసి వస్తారు కదండి, వాళ్ళు కొంచెం ఇబ్బంది పడి ఒక అబ్బాయి అయితే ఆ విధంగా అయ్యాడని అయితే చెప్పారు. ఇంకా అందువల్ల మేము అక్కడ మునగకుండా ఇంకొంచెం ముందుకైతే వెళ్ళి ఇంకా ఫుల్గా అక్కడైతే ఫుల్గా ఎంజాయ్ చేసామండి వాటర్లో అయితే. మా పిల్లలకైతే ఇంక ఈ సంతోషాన్ని అయితే అస్సలు పట్టలేకపోయాము. ఇంక మా ఆయన అయితే దగ్గరే ఉన్నాడు పిల్లల్ని చూసుకుంటూ. ఇంకా వాళ్ళైతే ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంక ముగ్గురు అయితే. ఇంక ఈ వాటర్ అయితే చాలా క్లీన్గా చాలా బాగుందండి. అసలు ఇక్కడ ఎంజాయ్ చేయడానికి అయితే చాలా బాగుంది. ఇంకా పిల్లలైతే ఫుల్గా వాటర్లో అయితే మునుగుతూ ఇంకా వాళ్ళనైతే నేను వీడియోస్ ఫొటోస్ అవన్నీ కూడా తీస్తూ ఉన్నాను పిల్లల్ని అయితే. ఇంకా తర్వాత నేను కూడా మా ఆయన దగ్గర అయితే ఫోన్ అయితే ఇచ్చానండి, నన్ను కూడా కొంచెం వీడియోస్ ఫొటోస్ తీయమని చెప్తే. ఇంకా నేను ఇక్కడైతే చెట్టు ఉంది, కింద వాటర్ పైన చెట్టు అయితే ఉందండి. ఇంకా అక్కడైతే కూర్చొని నేను కొన్ని ఫోటో పిక్స్ కానీ వీడియోస్ కానీ అవన్నీ కూడా తీసుకున్నాను. నాకు చాలా ఇష్టము ఇలా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ. ఇంకా ఇక్కడైతే మేము ఆఫ్టర్నూన్ అయితే వచ్చాము. వచ్చి ఇంకా నేను కూడా అయితే కొద్దిసేపు అయితే వాటర్లో అయితే తిరిగేసి కొద్దిగా ఫుల్గా అయితే మునిగేసి ఫుల్గా పిల్లలతో పాటు నేను కూడా అయితే ఎంజాయ్ చేశానండి. ఇక్కడ రాళ్ళు అయితే చాలా నీట్గా నైస్గా చాలా బాగున్నాయి. ఇంకా రాళ్ళు అయితే మీకు కూడా అయితే చూపిస్తూ ఉన్నాను చూడడానికైతే. ఇంకా వాటర్లో అయితే ఫుల్గా నేను కూడా అయితే ఫుల్గా ఎంజాయ్ చేశాను. ఇంకా మా ఆయన మా పిల్లలంతా కూడా మేము ఫుల్గా ఎంజాయ్ చేసేసి అయితే ఎంజాయ్ చేసామండి. పిల్లలకైతే మా పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇంకా అక్కడైతే మేము ఎంజాయ్ చేసేసి ఇంకా ముందుకైతే వస్తూ ఉన్నాము. వాటర్ అయితే ఎలా ఉందో చూడండి, అసలు ఈ వాటర్ అయితే చాలా బాగుందండి. ఇవన్నీ శేషాచలం అడవుల్లో నుంచి ఆ వేర్లు అవన్నీ వాటి దగ్గర నుంచి అయితే వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఒక చోట ఉండవండి, వాటర్ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదైతే మనము ఇట్లాంటి వర్షాలు పడినప్పుడు మాత్రమే చూడడానికి అయితే బాగుంటుంది. ఇంకొక వన్ మంత్ టూ మంత్స్ అలా అయితే వాటర్ అయితే చాలా వరకు తగ్గిపోతుందండి. ఇక్కడ చూడండి, చిన్న చిన్న పిల్లలతో కూడా ఫ్యామిలీతో వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఇలా సండే అట్లాంటి టైంలో అయితే. ఇంకా మేమైతే ఇంక అక్కడైతే స్నానం అయితే చేసేసి మునిగేసి పిల్లలతో పాటు ఇంకా నేనైతే బయలుదేరేసాము. ఇంకా వెళ్ళే కొద్దికి వెదురే ఉంటుందండి. వెదురైతే చాలా బాగుంటుంది చూడడానికి అయితే, ఫొటోస్ కానీ వాటికి అన్నిటికి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, కింద వాటర్ అయితే ఉంది, పైన అయితే వెదురులు అయితే పెట్టారు. ఈ వెదురుల పైన మనం నడుచుకుని అయితే ఆ పక్కకైతే వెళ్ళాలి. ఇదైతే నాకు చాలా నచ్చిందండి. ఇది ఎంత బాగుందో చూడండి. ఈ వెదురు కింద అయితే వాటర్ అయితే ఉంది. ఇంకా వాటర్లో మనం నడిచే పని లేకుండా ఇలా వెదురు అయితే సెట్ చేశారు. ఇంకా వెదురుని అయితే పట్టుకొని మనం ఆ పక్కకైతే దాటుకోవాలి. ఇంకా మేము ఇదంతా కూడా ఎంజాయ్ చేసి ఫుల్గా అయితే నేను మా పిల్లలైతే, ఇంకా మా పాప మార్నింగ్ అయితే ఫుల్ ఎనర్జీతో ఉన్నింది. ఇంకా వెళ్ళే దారి ఇంకా ఇంటికి రిటర్న్ అయ్యేటప్పటికైతే తనకు కాలు నొప్పులు వచ్చేసాయి మమ్మీ అనేసి అంటూ ఉంది. ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తారండి మా పిల్లలైతే అస్సలు. ఇంక ఈ నడిచేదే కొద్దిగా కష్టము, కాకపోతే మనం కొంచెం కష్టపడి నడుచుకుని అయితే వెళ్ళిపోయామంటే ఇంక వాటర్ దగ్గరికి అయితే ఫుల్గా ఎంజాయ్ అయితే చేయొచ్చండి. ఇంకా మేమైతే రిటర్న్ అయితే అవుతూ ఉన్నాము. ఇంకా అక్కడక్కడ ఈ విధంగా వాటర్ అయితే వెళ్తూ ఉంటుంది. ఇక్కడ భయపడాల్సిన అవసరం ఏం లేదండి, చాలామంది వస్తూనే ఉంటారు. మీరు కూడా అయితే ఒకసారి మీ ఫ్యామిలీతో అయితే వచ్చి ఫుల్గా అయితే ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇది వన్ మంత్ టూ మంత్స్ తర్వాత అయితే వాటర్ అయితే తగ్గిపోతుందండి. మనం ఇప్పుడే అయితే వెళ్ళి ఈ వాటర్ని అయితే ఫుల్గా అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఎంత నీట్గా ఉందో చూడండి, వాటర్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇదైతే మేము చూసుకొని ఇంకా మేము రిటర్న్ అయిపోతున్నామండి ఇంటికైతే. ఇంకా పిల్లల్ని అయితే పిలుచుకొని ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తున్నాను కిందికైతే. నేను వచ్చేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదామనేసి అయితే ఇంకొస్తూ ఉన్నాము. చాలా బాగుందండి, మాకైతే అసలు ఫుల్ హ్యాపీ అనిపించింది. మా పిల్లలకు కానీ నాకు కానీ ఫుల్ ఎంజాయ్ చేసాము ఈ సండే అయితే మేము వెళ్ళి. ఇంకా అక్కడి నుంచి అయితే మేము ఇంటికైతే వచ్చేస్తున్నాం. ఇక్కడి నుంచి అయితే కొద్దిగా మా అమ్మ వాళ్ళ ఇంటికి కొంచెం దూరం అండి. ఇంకా అక్కడికి వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళ దగ్గర అయితే అమ్మ రాగానే వేడిగా అయితే కాఫీ అయితే పెట్టించేసింది. ఇంకా కాఫీ తాగేసి ఇంకా పిల్లలకి కూడా అయితే బూస్ట్ అయితే వేసేసి ఇంకా ముగ్గురికి అయితే పాలు అయితే ఇస్తూ ఉంది. ఇచ్చిన తర్వాత ఇంకా మార్నింగ్ మేము ఈవినింగ్ అయితే అమ్మ అయితే ఇంకా చికెన్ పులుసు చేసి బజ్జీలు అయితే బోండాలు బజ్జీలు అయితే చేసింది. ఇంకా తినేసి అయితే మేము మా ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా మా ఇంట్లో అయితే మేము జాతి కోళ్ళని అయితే పెంచుతున్నాము. నాకు మా ఆయనకైతే చాలా ఇంట్రెస్ట్ అండి కోళ్ళను పెంచడం అయితే. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికి అయితే వచ్చేసి ఇంకా ఈ రోజు అయితే కోడి మొత్తం గుడ్లన్నీ కూడా పెట్టునింది. పెట్టిన తర్వాత ఇంకా గుడ్లన్నీ కూడా నేను ఎత్తి పెట్టున్నానండి. ఇంకా అవన్నీ కూడా ఇంకా కోడి పొదుక్కు అయితే వచ్చి ఇంకా కోడికైతే నేను ఈ విధంగా అయితే సెట్ చేస్తున్నాను పొదుక్కు అయితే పెట్టడానికైతే. ఇంకా గుడ్లన్నీ కూడా నేను తీసి ఈ విధంగా అయితే పెట్టి ఈవినింగ్ అయితే మా కోడికైతే పొదుక్కు అయితే ఈ విధంగా అయితే పెట్టానండి. ఇవన్నీ కూడా మేము పెంచేటి కోళ్ళన్నీ కూడా మా ఇంట్లో అన్ని జాతికి సంబంధించిన జాతి కోళ్ళే ఉంటాయండి. అంటే పందెం కోళ్ళు అలా ఉంటాయి కదండి, వాటికి సంబంధించిన కోళ్ళు అయితే మేము పెంచుతూ ఉంటాము. నాకే మా ఆయనకి కూడా చాలా ఇంట్రెస్ట్ అండి. ఇలా అయితే నాది మార్నింగ్.